నమస్కారం, J seven news కి స్వాగతం. గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లోని గురుకుల పాఠశాలల్లో సమస్యలు అధికమవుతున్నాయి. సమస్యలతో విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రాణాలను సైతం కోల్పోతున్నారు. ఇటీవల కాలంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో గురుకుల పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ అయిన విషయం తెలిసిందే. అధికారులను ఆదేశించినప్పటికీ సమస్యలు మాత్రం పరిష్కారమవ్వడం లేదు. తాజాగా కాకినాడ జిల్లా ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో డెబ్బై రెండు మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక గురుకుల బాలికల పాఠశాలలో యథావిధిగా సోమవారం రాత్రి విద్యార్థులకు శనగపప్పు క్యాబేజీ కూర పెట్టినట్లు ప్రిన్సిపాల్ కె చంద్ర శారద తెలిపారు.
ఏం తిన్నారు నైట్?
క్యాబేజ్.
రోజు చేసేలాగే ఉందా? ఏమైనా స్మెల్ రావడం అలా ఉందా? బాగానే ఉందా? పప్పు రోజు చేసేలాగానే ఉందా?
గట్టి గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
రోజు అంటే ఇది ఫస్ట్ టైం చేయడం కాదు కదా.
క్యారెట్, శనగపప్పు, క్యారెట్ ఆఫ్టర్నూన్.
ఆఫ్టర్నూన్ తిన్నప్పుడు ఎవరికైనా ఏమైనా అయిందా? ఇప్పుడేం నొప్పి ఏం లేదు కదా ఎవరికి? నొప్పి కానీ ఏం లేదు కదా? రిలాక్స్, ఓకే, పడుకోండి ప్రశాంత్. అందరు బయట.
సార్ పిల్లల్ని చూడండి సార్.
ఓకే మేడం గారు, మీ పేరు చెప్పండి.
అయిపోయింది, జరిగిపోతుంది.
మేడం గారు, ఏం జరిగింది ఏంటి? ఎంతమంది విద్యార్థులు వచ్చారు ఇక్కడికి? ఇంకా ఎంతమంది ఉన్నారు?
సార్ అంతా బాగానే ఉన్నారు సార్. కొంతమంది పిల్లలకి బాగాలేదు. మెడికల్ ఆఫీసర్స్‌కి చెప్పి మార్నింగ్ పిలిపించాం సార్.
ఆ, ఆ, ఆ. అదే ఎంతమందికి అయిందండి ఇలాగా ఫుడ్ పాయిజన్?
నాకు six hundred and four members ఉంటారు సార్. ఫుడ్ పాయిజన్ కాదు సార్, ఇండైజెషన్ సార్.
అన్రైజేషన్ అండి.
హ్మ్.
ఓకే, ఎంతమంది అండి మొత్తం?
అండైజెషన్ ఎంతమందికి అయింది మేడం?
అ- అసలైతే పొద్దున్నైతే పది మంది సార్.
ఆ.
వీళ్ళు పిల్లలు కదా సార్, వాళ్ళకి తెలియటం లేదండి.
అంటే ఇప్పుడు ఎంతమంది తీసుకొచ్చారు హాస్పిటల్కి?
ఇప్పుడు ఫార్టీ నైన్ మెంబర్స్ని తీసుకొచ్చారు సార్.
ఎంతండి?
Forty nine.
Forty nine అండి.
అదే మేడం, అండైజెషన్ కారణం ఏంటి మేడం? ఎంతమందికి అండైజెషన్ అవ్వలేదండి?
అంటే కారణం ఉంటుంది కదా, ఇంతమంది ఏదో సాగుతారు ఉత్తినే అని చెప్పి రారు కదా మేడం హాస్పిటల్ కానీ పిల్లలు.
రోజు పెట్టి మెనూ పెట్టారండి పిల్లలకి?
రోజు మేము
ఏం పెట్టారు మేడం? నైట్ ఏం పెట్టారండి?
ఇండైజెషన్ కారణం అంటే నిన్న రాత్రి శనగపప్పు క్యాబేజీ తిన్నారు సార్. ఏమన్నా అది అయ్యి ఉండొచ్చేమో అని.
రెగ్యులర్గా పెట్టే మెనూ మేడం అది?
రెగ్యులర్గా పెట్టేది సార్.
ఇప్పుడు దానికి మళ్ళీ తిన్నదానికి కండిషన్ అవ్వకపోవడం కారణం?
అదే అదే వెయిట్ చేస్తున్నాం సార్, పిల్లలు చెప్తారు కదా సార్. మేమైతే స్కూల్లోనే ఉంటాం సార్.
నేను నేను కూడా ఇప్పుడు వచ్చిన కనుక్కోవాలి.
ఆ, ఓకే సార్, చెప్పండి చెప్పండి చెప్పండి.
కాదు, నేను కూడా ఇప్పుడు వచ్చాను కనుక్కోవాలి.
మీకు తెలిసిన వివరాలు చెప్పండి సార్ అంటారు.
ఏంటి? ఆ, చెప్పండి, పర్లేదు. మేడం గారు నేను అడుగుతాను సార్. అంటే మీరు ఈ మధ్య ఏమైనా పర్యవేక్షించారా లేదా? గతంలో కూడా క్యాంటీన్ బాగోలేదన్న ఆరోపణలు వచ్చినాయి. అప్పటి నుంచి అన్నా మీరు ఏమైనా వాటి మీద చర్యలు తీసుకున్నారా? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంఈఓగా చేస్తున్నారు? చెప్పండి సార్.
నా పేరు బి అబ్బాయి అండి. నేను మండల విద్యాశాఖ అధికారిగా పనిచేస్తూ ఉన్నాను. గత ఏడు సంవత్సరాల నుంచి ఇదే మండలంలో పనిచేస్తూ ఉన్నాను. రీసెంట్గా శనివారం మేము అంటే సిబిఎస్ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి, టెన్త్ క్లాస్ సంబంధించి బేస్ లైన్ ఎగ్జాము. దాని నిమిత్తం శనివారం మధ్యాహ్నం వెళ్ళడం జరిగింది. ఎగ్జామ్స్ బాగా జరిగేటట్టుగా డెబ్బై ఏడు మంది డెబ్బై ఏడు మందిగా ఎగ్జామ్ రాసేట్టుగా మేము చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్, ఎగ్జామ్స్ గురించి కాదు సార్ మేము అడిగేది, ఫుడ్ విషయంలో కానీ అక్కడ పరిశుభ్రత గురించి కానీ ఏమన్నా మీరు ఏమైనా విజిట్ చేశారా?
ఈరోజు జరిగిన సంఘటన
అంటే ఒకసారి ఆఫ్లైన్ పెట్టని చెప్తాను.
ఓకే అండి.
అంటే హాస్టల్లో ప్రజెంట్ అయితే ఫుడ్ సంబంధించి ఇబ్బంది అయిందని చెప్పేసి అని ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్కి యాభై ముగ్గురు యాభై నాలుగు మందిని తీసుకురావడం జరిగింది. ఫుడ్ డైజెషన్ అయిందని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అయితే మేము దాని నిమిత్తం హాస్పిటల్లో పర్యవేక్షించింది.
అంటే కారణం ఏమై ఉంటుంది అంటారు?
ఇండైజెషన్ అదే ఫుడ్ పాయిజన్ అని చెప్పి అంటున్నారు మేడం.
డైలీ పెట్టే మెనూనండి, లేకపోతే మెనూ మార్చారండి?
అది మేము ఇంకా కనుక్కోలేదు, దూరం వెళ్ళలేదు. ఫుడ్ ఇండైజెషన్ అయిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేము ఇప్పటికే కనుక్కుంటా ఉన్నాం. యాభై నాలుగు మంది తీసుకుని వచ్చి ఇక్కడ వామిటింగ్స్ వచ్చాయని చెప్పి జాయిన్ చేయడం జరిగింది. అయితే మాకు ఎడ్యుకేషన్ సంబంధించి మాత్రం మాకు అంటే యూనిఫామ్ కానీ బ్యాగ్స్ కానీ ఈ టైపు వాతావరణం మేము మానిటరింగ్ చేసుకోవడం ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్స్ సంబంధించి మానిటరింగ్ చేస్తుంది. హాస్టల్ సంబంధించి మానిటరింగ్ అంటే సపరేట్గా సోషల్ వెల్ఫేర్ కాబట్టి డిఎస్ఓ గారు ఆ వింగ్లో ఉంటుంది సార్ అది. కాబట్టి ఒకవేళ పైనుంచి డైరెక్షన్ వస్తే మేము డైరెక్షన్ బట్టి వెళ్ళాలంటే వెళ్తాము. ఇదండి మా సైడ్ నుంచి విద్యాశాఖ తరపు నుంచి చెప్పడం జరుగుతుంది.